ఇప్పుడు ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మంచిగా పిండి తడిచింది. చిన్న చిన్నగా ఇలా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు అయితే ఇంత సైజ్ చేసుకుంటున్నాను. అన్నీ ఇలా ఉండలు చుట్టేసుకుందాం ఫస్ట్. ఇలా అన్నీ ఉండలు రెడీ చేసుకున్నాను. కొద్దిగా పిండి, గోధుమ పిండి కానీ మీ ఇష్టం ఏ పిండి అవుతే ఆ పిండి వేసేసి ఇలా పలస కాదు మందం కాదు మీడియంలో చేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే కర్చికాయలు ఎంత పొడుగ్గా ఉండాలి అంటే అంత పొడుగా చేసుకోండి. ఇలా ఇంత సైజులో చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక తడి క్లాత్, ఇలా ఒక తడి క్లాత్ పెట్టుకోండి. పెట్టేసుకుని దీని మీద కొద్దిగా వాటర్, జస్ట్ తడిగా ఉండాలి. ఇందాక వాటర్ వేసుకున్నాం కదా, ఇందాక చేసి పెట్టుకునేట్టు ఉన్నాయి కదా, కొద్దిగా జస్ట్ ఇలా టైప్ చేయండి వాటర్లో. వెంటనే తీసేయండి, ఎక్కువసేపు ఉంచొద్దండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదా ఫ్రెండ్స్, ముందుగా చేసుకున్న పొడి ఉంది కదా, దాన్ని తీసుకొని మీకు ఎంత కావాలో దీంట్లోకి ఎంత పొడి అవుతే సరిపోయిద్దో మీకు అంత వేసుకోండి. వేసుకుని ఇలా ప్రెస్ చేసుకోండి సైడ్స్ అన్నీ ఇలా. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోండి, చీలకూడదు. ఓపెన్ అయితే ఆయిల్ పాడైపోద్ది అనమాట. ఇలా చేసుకోవాలి. కర్చికాయలు రెడీ అయ్యాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను అన్ని కర్చికాయలని ఒక ప్యాన్ పైన ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాము. వన్ బై వన్ మెల్లగా వేసుకోండి. ఇలా మంచిగా 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేద్దాము పక్కకు. పక్కకు తీసేసి ఇంకొకటి వేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకోండి. రాయలసీమ స్టైల్లో వేడి వేడి కర్చికాయలు రెడీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.